ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మారుతి స్టార్ సిటీలో ప్లాట్ ను పొందండి. One plot free for every 10 plots sold. ఉచితంగా ప్లాట్ ను సొంతం చేసుకోండి.
క్యాన్సర్తో బాధపడుతున్న వారికి గుడ్ న్యూస్. రష్యా వైద్య రంగంలో ఒక కీలక ముందడుగు వేసింది. క్యాన్సర్ చికిత్స కోసం వ్యాక్సిన్ అభివృద్ధి చేసింది. Federal Medical and Biological Agency అధిపతి వెరోనికా స్కోట్వా ఈ విషయాన్ని ప్రకటించారు. కొలోరెక్టల్ క్యాన్సర్కు వ్యతిరేకంగా రూపొందించిన కొత్త వ్యాక్సిన్ ఎంటరోమిక్స్ వాడుకకు సిద్ధమైందని వెరోనికా తెలిపారు. దీనిపై ఇప్పటికే ఏడాది పాటు పరిశోధనలు, 3 ఏళ్ల పాటు ముందస్తు క్లినికల్ ట్రయల్స్ జరిగాయి. త్వరలో క్లినికల్ ప్రయోగాలు జరపనున్నట్టు తయారీ సంస్థ ఫెడరల్ మెడికల్ బయోలాజికల్ ఏజెన్సీ వెల్లడించింది. ఈ వ్యాక్సిన్కు ఎంటెరోమిక్స్ అని పేరు పెట్టారు. కొన్ని రకాల కోవిడ్-19 నివారణ టీకాల తరహాలోనే దీని అభివృద్ధికి mRNA టెక్నాలజీని వాడారు. వ్యాక్సిన్ల అభివృద్ధికి సాధారణంగా నిర్జీవ వైరస్ను ఉపయోగిస్తారు. కానీ mRNAతో తయారైన టీకాలు మాత్రం శరీర కణాలే ప్రోటీన్లను ఉత్పత్తి చేసేలా ప్రేరేపిస్తాయి. అత్యంత ఖచ్చితత్వంతో క్యాన్సర్ కణాలను తుదముట్టించడమే లక్ష్యంగా ఈ ఎంటోరోమిక్స్ టీకాను అభివృద్ధి చేశారు. ఇది కండరాలలోకి ఇచ్చే ఇంజెక్షన్. రష్యాలోని చాలా ఆంకాలజీ సెంటర్లలో ఇప్పటికే దీనిని క్లినికల్గా ఉపయోగించారు. కీమోథెరపీ లేదా రేడియేషన్ విధానాల మాదిరిగా కాకుండా ఈ టీకాను ప్రతి రోగికి వ్యక్తిగత అవసరాన్ని గుర్తించి ఇవ్వవలసి ఉంటుంది. రోగులపై ప్రయోగాత్మకంగా పరీక్షించినప్పుడు తీవ్రమైన దుష్ఫలితాలు కనిపించలేదు. ఈ టీకాను రష్యాకు చెందిన National Medical Research Radiological Centre Engelhardt Institute of Molecular Biology అభివృద్ధి చేసింది. ఎంటెరోమిక్స్ టీకా రోగి శరీరంలోని ట్యూమర్ మార్కర్స్ను గుర్తించడంలో రోగ నిరోధక వ్యవస్థకు శిక్షణ ఇస్తుంది. ఆరోగ్యకరమైన కణాలు, చెడు కణాల మధ్య తేడాను గుర్తించడంలో సహాయపడుతుంది. అనంతరం చెడు కణాలపైన దాడి చేసేలా చేస్తుంది. దీనిని రోగులకు ఇచ్చినప్పుడు క్యాన్సర్ రకాన్ని బట్టి ట్యూమర్ 60 నుంచి 80% వరకు తగ్గినట్లుగా గుర్తించారు. ప్రాణాపాయం నుంచి తప్పించుకునే రేటు కూడా పెరిగినట్టుగా గమనించారు. ఎంటోరోమిక్స్ టీకా వల్ల రోగులు వారి ట్యూమర్ల ప్రత్యేక జెనెటిక్ ప్రొఫైల్కు తగినట్లుగా డిజైన్ చేసిన వ్యాక్సిన్లను తీసుకోవడానికి అవకాశం వస్తుంది. ఈ విధంగా వ్యక్తిగతంగా రోగ నిర్ధారణ చేసి టీకాలను ఇవ్వడం వల్ల క్యాన్సర్ అనేది ప్రాణాంతక వ్యాధి స్థాయి నుంచి తట్టుకోగల ఆరోగ్య పరిస్థితి స్థాయికి మారుతుంది. ఫలితంగా లక్షలాది మంది రోగులలో కొత్త ఆశలు చిగురిస్తాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.